పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. నేటి కారుణ్య వాక్కు: మీరు పొండు, ఇదిగో తోడేళ్ళ మధ్యకు గొర్రె పిల్లల వలె మిమ్ము పంపుచున్నాను. లూకా శుభవార్త పదవ అధ్యాయము మూడవ వాక్యము. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాటి వాక్యము ద్వారా యేసు ప్రభు తన శిష్యులను సువార్త పరిచర్య చేయడానికి పంపిస్తున్నాడు. వారికి ఒక ముఖ్యమైన హెచ్చరిక ఇస్తున్నాడు. ప్రపంచంలో మీరు వెళ్ళేది సురక్షిత ప్రదేశం కాదు. మీ చుట్టూ ఉండేవారు రాబందుల వలె, తోడేళ్ళ వలె చాలా ప్రమాదకరమైన వారు. దోచుకోవడానికి, మోసగించుకోవడానికి సిద్ధముగా ఉంటూ ఉంటారు. కానీ మీరు దేవుని యొక్క దయతో గొర్రె పిల్లల వలె సాత్వికంగా, శాంతియుతంగా ఉండాలని బోధిస్తున్నారు. ప్రియబిడ్డలారా, మనం క్రైస్తవ జీవితం జీవించేటప్పుడు ఎప్పుడు కూడా నమ్మకముతో ఉండాలి. కష్టాలలో, సుఖాలలో, వ్యాధులలో, బాధలలో, మరి ఇతరులు మనల్ని వెంటాడుతున్నప్పుడు మన యొక్క కాపరి అయినటువంటి క్రీస్తు ప్రభువుని మనము విశ్వసించి ఆయన మీద నమ్మకం ఉన్న ఉన్నప్పుడు ఏ విధంగానైతే గొర్రె పిల్ల తన యొక్క కాపరిపై కాపరే రక్షకుడుగా భావిస్తూ, కాపరే మేపరిగా భావిస్తూ, కాపరే అండగా భావిస్తూ ఆ గొర్రె పిల్ల ఆయన యందు సేదతీరుతూ ఉంటుందో, మనము కూడా మన కాపరి మేపరి అయినటువంటి క్రీస్తు ప్రభువునందు నమ్మకముతో జీవించాలి. మన జీవితంలో శాంతి, ప్రేమ ఎల్లప్పుడూ కూడా నెలకొని ఉండాలి. అప్పుడే మనము ప్రతీకారముతో ఉండకుండా క్రీస్తు చూపించిన ప్రేమతో, క్షమతో, దయా దయతో, కరుణతో ఎల్లప్పుడూ కూడా నింపబడుతూ ఉంటాం. అదే క్రైస్తవ యొక్క ధర్మం, క్రైస్తవుని యొక్క శక్తి, క్రైస్తవుని యొక్క ఉనికి. దానిలోనే క్రీస్తు మరి జీవించి ఉన్నాడు. ఆ యొక్క జీవితాన్ని మనకు నేర్పి ఉన్నాడు. ప్రియబిడ్డలారా, మరి మూడవదిగా ఈ యొక్క వాక్యం మనకు నేర్పేది ఏంటంటే, ధైర్యములో మనం ఎల్లప్పుడూ కూడా ధైర్యముతో సువార్త ప్రచారం చేస్తున్నప్పుడు ఎన్నో ఆటంకాలు వస్తుంటాయి, ఎన్నో అపహాస్యాలు వస్తుంటాయి. ఏది ఏమున్నా సరే ఎల్లప్పుడూ కూడా ఆ గొర్రె పిల్ల విశ్వాసముతో సాత్వికంగా ఉంటూ తన యొక్క కాపరి వైపు ఆధారపడుతూ ఉంటుందో, మనము కూడా మన కాపరి అంటే క్రీస్తు ప్రభువుని అంటి పెట్టుకొని ఆయనే ఆధారభూతుడిగా మనము కొనసాగుతూ ఉండాలి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యము ద్వారా ప్రభువు మనకు నేర్పిన సత్యం ఏంటంటే, ఎల్లప్పుడూ కూడా మన జీవితంలో కష్టాలు ఉన్నప్పటికీ, బాధలు ఉన్నప్పటికీ, ఇబ్బందులు ఉన్నప్పటికీ, అవమానాలు అయినప్పటికీ మనము మరి అదరక బెదరక ఎల్లప్పుడూ క్రీస్తు తోడుగా ఉంటాడు. ఎందుకంటే ఆయనే మనల్ని ఈ లోకానికి పంపాడు. ఆయనే ఈ లోకంలో సువార్త పరిచర్య చేయడానికి మనల్ని ఎన్నుకున్నాడు. కాబట్టి మనము మరి నిరుత్సాహపడకుండా, కష్టాలు ఎదురైనప్పుడు, ఇబ్బందులు ఎదురైనప్పుడు, మనకు హింసలు వచ్చినప్పుడు మనము నిరుత్సాహ నిరుత్సాహపడకుండా శాంతియుతముగా సమాధానంతో క్రీస్తు ఏ విధంగానైతే ప్రపంచ మానవాళి కోసం ఆయన శ్రమలను అనుభవించి, కష్టాలను అనుభవించి, చివరికి మరణించి పునరుత్థాన పునరుత్థానుడయ్యాడు, మనము కూడా మన దైనందిన జీవితంలో, మన క్రైస్తవ జీవితంలో క్రీస్తు కొరకు, క్రీస్తు సువార్త కొరకు కష్టాలు అనుభవించి, బాధలు అనుభవించి, ఇబ్బందులు అనుభవించి మనము కూడా ఆయన యొక్క పునరుత్థాన భాగ్యములు పాలు పంచుకోవడానికి కావాల్సిన శక్తిని, అనుగ్రహాన్ని, వరములను ఆ ప్రభు మనకు దయచేయాలని ఈ యొక్క పరిశుద్ధమైన సమయంలో ప్రభుని ప్రార్థన చేద్దాం. దేవుడు మనలను, మన కుటుంబాలను దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.